హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు ఒక హెయిర్ రెమెడీని అయితే చూపిస్తున్నాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది ఎక్కువ శాతం హెన్నా పెట్టుకుంటే ఎరుపు రంగే వస్తుంది అంటారు. అలా కాకుండా నలుపు రంగు రావాలంటే ఈ విధంగా మీరు కలుపుకోండి, జుట్టు అనేది న్యాచురల్ కలర్లోకి చేంజ్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత హెయిర్ ఫాల్ కాకుండా కూడా హెల్ప్ అవుతుందండి. ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల చాలా బాగా ఉపయోగాలు అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఒక ఐరన్ కడాయిని తీసుకోండి. దీనిలోని మందార ఆకులు శుభ్రంగా కడిగేసుకుని యాడ్ చేసుకోండి. మందార ఆకులు వేసుకోవడం వల్ల జుట్టు నల్లబడుతుంది, ప్లస్ మీకు సాఫ్ట్గా అనేది తయారవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. తగిన నీళ్ళు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకుని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోండి. అంటే ఇది నల్ల రంగులోకి వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ లోపు మీకు నేను బంగాళదుంపనైతే చూపిస్తున్నాను. పైన పొట్టుతో సహా తీసుకోండి. శుభ్రంగా కడిగేసి ఒక మీడియం సైజు బంగాళదుంపను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్స్ జార్లో యాడ్ చేసేసుకోండి. పైన పొట్టుతో సహా వేసేసుకోవాలి. తర్వాత మీ అందరికీ తెలిసిందేనండి, ఉసిరికాయలు, ఈ పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదా అవన్నమాట. ఇవైతే ఒక రెండు లేదా ఒక మూడు వరకు ఇందులో యాడ్ చేసుకోండి. ఎక్కువ ఉన్నా ఎక్కువ వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఎక్కువ వేసుకోవడం వల్ల రిజల్ట్ అనేది ఇంకా బెస్ట్గా ఉంటుంది. అంతే, చక్కగా మీరు ఈ విధంగా అనేది గ్రైండ్ చేసేసుకోండి. మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకుని ఇది ఫిల్టర్ చేసేసుకోండి. ఈ రెండిటి వల్ల జుట్టు అనేది నల్లబడుతుంది, తర్వాత హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి మీకు డాండ్రఫ్ కూడా ఉండదు. ఒకవేళ డాండ్రఫ్తో బాధపడుతున్నా డాండ్రఫ్ కూడా ఉండదన్నమాట. జుట్టు ఎదుగుదలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్యాక్ ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చండి, ఎలాంటి డౌట్ లేకుండా. ఇది కెమికల్ కాదు కాబట్టి. ఈ విధంగా జ్యూస్ అనేది తీసేసుకున్నానండి. ఒక పావు కప్పు వరకు చిక్కటి జ్యూస్ని తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన మందారాకులు కూడా ఈ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ ఆకులన్నీ సపరేట్ చేసేసుకోండి. ఫిల్టర్ చేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఆకులే కాబట్టి ఈ విధంగా సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ ఆకులు చక్కగా చాలా మెత్తగా అనేది తయారైనాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గ్రైండ్ చేసేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ లిక్విడ్లోని మందారాకుల లిక్విడ్లోని మనం గోరింటాకు పౌడర్ని యాడ్ చేస్తున్నాము. గోరింటాకు పొడి మంచి బ్రాండ్ ఉన్నది తీసుకోండి, ఏది పడితే అది కాకుండా. మార్కెట్లోని దొరికేవి చాలా రకాల కలర్స్ కలుపుతున్నారు, అలాంటిది కాకుండా మంచి పేరున్నది, బ్రాండ్ ఉన్నది తీసుకోండి. హెయిర్కి అప్లై చేసుకునేది ఎప్పుడైనా మంచిది తీసుకోవాలి. గోరింటాకు పొడి వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీ జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఇంత అని లెక్కేమీ లేదండి. హెయిర్కి తగ్గట్టుగా పౌడర్ని యాడ్ చేసుకుని చక్కగా సాఫ్ట్గా అనేది కలుపుకోండి. ఇది నానబెట్టుకోవాలి అట్లా ఏ పని లేదండి. నైట్ మనం హెన్నా అయితే నైట్ నానబెట్టుకుని మార్నింగ్ అప్లై చేసుకుంటూ ఉంటాము, అలాంటిది ఏమీ లేదు. ఇది చక్కగా కలిపేసుకుని మనం తలకనేది అప్పటికప్పుడు తలకు అప్లై చేసేసుకోవచ్చు.
ఏం లేదు, ఒకసారి ఇదంతా కలుపుకుని ఈవెన్గా ఒక్క టెన్ మినిట్స్ పక్కన పెట్టండి. ఎందుకంటే అంతా సెట్ అవుతుందన్నమాట, దానికోసమని పక్కన పెట్టడము. లేదంటే అవసరం లేదనుకుంటే వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ విధంగా చూడండి, సాఫ్ట్గా కలిపేసుకోండి. వీలైనంత వరకు ఈ ప్రాసెస్ అంతా ఐరన్ కడాయిలో చేసుకోవడానికి ట్రై చేయండి. పది నిమిషాల తర్వాత ప్యాక్ అనేది చక్కగా సెట్ అయిందండి, బ్లాక్ కలర్లోకి ఫామ్ అయిందనమాట. మీరు ఈ విధంగా తలకి అప్లై చేసుకోండి, జుట్టు అనేది మంచి బ్రౌన్ షేడ్లోకి మారుతుంది. బాగా నల్ల రంగు కాకుండా అలాగే గోరింటాకు పెట్టుకుంటే ఎరుపు రంగు వస్తుంది. అలా కాకుండా మీకు న్యాచురల్ కలర్ అనేది జుట్టుకు వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. మీకు నేను హెయిర్ కూడా బిఫోర్ ఆఫ్టర్ అనేది చూపిస్తున్నాను. హెయిర్కి స్టార్టింగ్లో వైట్ హెయిర్ అనేది చాలా ఎక్కువనే ఉంది. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేసినట్లయితేనే మీకు బిఫోర్ ఆఫ్టర్ అనేది నేను ఆఫ్టర్ చూపించేది మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా థిక్గా ప్యాక్ అనేది అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది మీరు వెంటనే చూస్తారు, చాలా బాగుంటుంది. ఒక్క హెన్నా పెట్టుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఇలా కలుపుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఫ్రంట్ అంతా చక్కగా బ్రౌన్ షేడ్లో అలా కనిపిస్తుందండి, రెడ్గా ఎర్రటి ఎంటుకలు అట్లా ఏమి ఉండదు. జుట్టు కలర్లోకి న్యాచురల్ కలర్లోకి తెలుస్తుంది. ఫ్రంట్ ఎక్కువ చాలామందికి వైట్ హెయిర్ ఎక్కువ ఉంటూ ఉంటుంది, చెంపల మీద అట్లాగే ఫేస్ మీద అట్లా ఉంటుంది పైన. అలా ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి. వారానికి ఒకసారి పెట్టుకోవాలని ఏమీ లేదు, ఇది పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ప్యాక్ అంతా అప్లై చేసేసుకోండి చక్కగా. మీరు ఇది ఒక గంట సేపు అయితే ఉంచుకోండి. గంట సేపు తర్వాత షాంపూ చేసేసుకోండి. మీరు షాంపూ చేసుకున్న హెయిర్ పైన అప్లై చేసుకున్నట్లయితే షాంపూ చేసుకునే అవసరం లేదు, నార్మల్గా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ముందు షాంపూ చేసుకోకపోతే, లేదంటే తర్వాత అయినా మీరు షాంపూ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా జుట్టు మనం దువ్వుకునేటప్పుడు ఇట్లా ఖాళీగా ఉన్న పళ్ళు, ఖాళీగా ఉన్న దువ్వెన తీసుకుని అప్పుడు దువ్వుకోండి, జుట్టు కూడా రాలదన్నమాట. మరీ దగ్గరకున్నవి యూజ్ చేయొద్దు. ఇక్కడ మీకు నేను వేరొక రెమెడీని కూడా చూపిస్తున్నానండి. ఒక గిన్నె తీసుకోండి, ఇందులో కలోంజీ గింజలు కానీ లేదంటే ఫ్లాక్స్ సీడ్స్ కానీ మీరు రెండిట్లో ఏదైనా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత ఉసిరిపొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇండిగో పౌడర్ ఇది చూపిస్తున్నాను, ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. తర్వాత గోరింటాకు పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ మంచి బ్రాండ్ ఉన్నవి ఎన్నుకుని వేసుకోవండి, లేదంటే ఏది పడితే అది వేసుకోవద్దు, మళ్ళీ దీనివల్ల కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. అందుకనేసి ముందుగా చెప్తున్నానండి. ఇవన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున యాడ్ చేసుకుని ఇందులోని ఒక పావు లీటర్ పైన వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి. వేసుకుని ఇది చక్కగా స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోండి. జుట్టు ఊడిపోతుంది బాగా అన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల జుట్టు ఎక్కువ మాకు ఉంది అనుకున్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రెండు వారాలకి బెస్ట్ రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
మీకు హెయిర్ ఫాల్ అనేది ఉండదు, జుట్టు కూడా నల్లబడుతుంది. ఇది ఇట్లా స్టవ్ పైన పెట్టి మరిగించుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకు ఒక గుప్పిడి కడిగేసి యాడ్ చేసుకోండి. మీరు కరివేపాకైనా వేసుకోవచ్చు, మీకు లేదంటే గుంటగలగరాకు దొరికితే ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకోవచ్చండి కడిగేసి. నెక్స్ట్ ఇందులోని కలోంజీ గింజల పౌడర్ని అయితే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇవి రెండు యాడ్ చేసుకోండి. చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ వేసాం కాబట్టి కొంచెం చిక్కదనం అయ్యాక మీరు మరిగించుకోవాలండి. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని కంప్లీట్గా చల్లారి పెట్టుకుని మీరు ఒక గాజు జార్లో వేసుకుని ఒక నెల రోజులకి ఇది మీరు వాడుకోవచ్చు. వారానికి ఒకసారి చొప్పున మీరు డైరెక్ట్గా ఇలా లిక్విడ్ అప్లై చేసుకోవచ్చు వారానికి ఒకసారి, లేదా మీరు ఇండిగో పౌడర్ని మిక్స్ చేసుకుని అప్లై చేసుకోవచ్చండి. మంచి బ్లాక్ కలర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి అస్తమాను ప్యాక్ కలుపుకుని పనిలాగా అలాగా శ్రమ కింద ఏమీ ఉండదు. ఖాళీ ఉన్న టైంలో ఏదో ఒక పావు గంట ఇట్లా స్పెండ్ చేసామంటే మనకి లిక్విడ్ అనేది తయారైపోతుంది. పక్కన పెట్టేసుకోవచ్చు. ఒక నెల రోజులకి ఇట్లా అట్లా వచ్చేస్తుంది. అప్పుడు మీకు వారానికి ఒకసారి హ్యాపీగా తలకు అనేది అప్లై చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నదైతే బయటికి తీసి ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన తర్వాత కూలింగ్ కంప్లీట్గా చల్లారిన తర్వాత అప్పుడు తలకి అప్లై చేసుకోండి. తర్వాత ఇండిగో పౌడర్ మిక్స్ చేసుకోవాలంటే ఇది లైట్గా గోరువెచ్చగా వెచ్చబెట్టుకుని అప్పుడు ఇండిగో పౌడర్ని ఇందులో మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.